నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఆన్లైన్ ద్వారా మోసాలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే చాలా మంది వాట్సాప్ ద్వారా మరియు మెసేజ్ల రూపంలో అయితే వాళ్ళు డబ్బును కోల్పోతూ ఉన్నారు. ఎందుకంటే మీరు ఆన్లైన్ ద్వారా షాపింగ్ చేస్తే బయట పది దినార్లకు దొరికే వస్తువు మీకు దినార్కే దొరుకుతుందని చెప్పి, అలాగే మీరు డబ్బును ఆ యొక్క వస్తువు డెలివరీ చేసినప్పుడు ఇవ్వాలని చెప్పి చాలా మంది చెబుతూ ఉండడంతో అయితే ఆన్లైన్ ద్వారా మోసపోతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే, మోసపూరిత బ్యాంకు లావాదేవీలతో కూడిన మోసానికి పాల్పడినట్లు ప్రవాస మహిళ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో ఫోర్జరీ మరియు నేరం కేసును వాణిజ్య వ్యవహారాల ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేయబడిందని చెప్పి అధికారులు తెలిపారు. తక్కువ ధరలకు గృహోపకరణాలను అందజేస్తామంటూ వాట్సాప్ లో మెసేజ్లు వచ్చాయని చెప్పి ఆ యొక్క మహిళ పేర్కొంది. అలాగే ఆ యొక్క మెసేజ్ పంపిన వ్యక్తికి నేను ప్రతిస్పందించానని చెప్పి, డెలివరీ అయిన తర్వాత మాత్రమే డబ్బులు చెల్లించాలని చెప్పి, ఇరవై దినార్ల విలువైన వస్తువులు కొనుగోలు చేశానని చెప్పి, ఆ తర్వాత స్కామరు మొదట్లో క్యాష్ ఆన్ డెలివరీని అంగీకరించాడని చెప్పి, అయితే కొనుగోలుకు సంబంధించిన సర్వీస్ ఛార్జ్ ఏదైతే ఉందో కేవలం నూస్ దినారు ఐదు వందల ఫిల్స్ చెల్లించాలని చెప్పి, నేను ఒక లింకును పంపిస్తాను, ఆ యొక్క లింకును ఓపెన్ చేసి ఐదు వందల ఫిల్స్ చెల్లించాలని చెప్పి ఆమెనైతే నమ్మించడం జరిగింది. ఆమె ఆ యొక్క లింకు పైన క్లిక్ చేసి బ్యాంకుకు సంబంధించిన పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత ఆమె యొక్క బ్యాంకు ఖాతా నుంచి రెండు వందల తొమ్మిది దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ విత్డ్రా అయ్యాయని తెలుసుకొని ఆమె షాక్ గురయ్యింది. ప్రవాస మహిళ తాను సంప్రదించిన ఫోన్ నెంబర్ను అధికారులకు అందరించింది. మోసపూరిత ఆపరేషన్లో ఉపయోగించిన ఫోన్ స్థానికంగా ఉండకపోవచ్చని చెప్పి, ఎందుకంటే కువైట్ నెంబర్ అయినా సరే విదేశాల నుంచి మోసాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి కువైట్లో ఉన్న ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పి పోలీసులు కోరారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.